శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆషాఢమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు కృష్ణపక్షం జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ద్వాదశి ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల వరకు. త్రయోదశి తెల్లవారి నాలుగు గంటల నలభై నిమిషాల వరకు. నక్షత్రం మృగశిర రాత్రి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. వర్జం రాత్రి మూడు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి తెల్లవారి నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. మరలా రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు. మరలా సాయంత్రం ఆరు గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: శ్రీ లలితా మహేశ్వరి దేవి అమ్మవారి అష్టోత్తర పారాయణ చేయండి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాల్లో ధూపం వేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. పెట్టుబడులకు తగిన సమయం. వృషభ రాశి. ముఖ్యమైన వ్యవహారాలలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. వివాహయత్నాలు నిదానంగా సాగుతాయి. మిథున రాశి. భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. కర్కాటక రాశి. ఉద్యోగులకు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సింహరాశి. ఆర్థిక వ్యవహారాలు నత్తనడకన సాగుతాయి. ఇంటా బయట చికాకులు ఎదురైనా సన్నిహితులు సాయం అందిస్తారు. కన్యారాశి. బంధువులతో ఏర్పడిన మనస్పర్ధలు పరిష్కరించుకుంటారు. పెట్టుబడులలో స్వల్ప లాభాలు పొందుతారు. తులారాశి. ఉద్యోగులకు విధి నిర్వహణలో ఎదురైన చికాకులు తొలగించుకుంటారు. అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వృశ్చిక రాశి. దీర్ఘకాలిక సమస్యలు చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. సంతానం అప్రయత్నంగా కార్యసిద్ధి పొందుతారు. ధనస్సు రాశి. మిత్రుల సాయంతో ముందుకు సాగుతారు. కాంట్రాక్టులు పొందుతారు. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. మకర రాశి. ఆర్థిక వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. ముఖ్యమైన కార్యక్రమాలలో విజయం సాధిస్తారు.
కుంభరాశి. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి. మీనరాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. సోదరుడి నుండి ఆస్తిలాభం పొందుతారు. నమస్కారం.